నాతోటి ఉన్న ముఖ్య కార్యకర్తలకు పాతికేయులందరికీ మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమసుమాజలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు రస్కల్ గ్రామానికి చెందినటువంటి కొందరు మిత్రులు రోడ్డు కొరకు వెళ్ళి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు దయచేసి మేము కూడా వాటి ఇబ్బంది ఉందనే విషయం మా అందరికీ తెలుసు గత పది సంవత్సరాల పాలనలో వాళ్ళు చెప్తా ఉన్నారు ఏంటంటే పది పదిహేను సంవత్సరాల నుంచి ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పి అక్కడ రిలా రిలీనిరా దీక్ష చేస్తున్నటువంటి పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది కానీ గతంలో మంజూరై టెండర్ అయి దాన్ని పని మొదలుపెట్టి కొనసాగిస్తూ మధ్యాంతరంగా ఆపేసినటువంటి కిషన్ రావు అనే కాంట్రాక్టర్ అతడు మన టిఆర్ఎస్ ప్రభుత్వంలో రెండో వ్యక్తిగా వెళ్తున్నటువంటి కేటీఆర్కు దగ్గర బంధువైనటువంటి వ్యక్తి కాంట్రాక్టర్ గారు ఆ కాంట్రాక్టర్ గారు అప్పుడు ఎక్కడెక్కడో పనులన్నీ మొదలుపెట్టి దీన్ని నిర్లక్ష్యంగా కొంతవరకు పనిచేసి వదిలిపెట్టడం జరిగింది దాన్ని గతంలో కూడా మా నాయకుడు అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది ఆ కాంట్రాక్టర్ గారితో ఫేస్ టు ఫేస్ కూడా మాట్లాడి మాట్లాడించడం కూడా జరిగింది ఆ మాటల సందర్భంలో ఆ కాంట్రాక్టర్ గారు గతంలో ఎక్కడెక్కడ చేసిన బిల్సు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన బిల్స్ మాకు ఇప్పియండి అని కోరితే గతంలో చేసిన బిల్స్ తోటి మాకు సంబంధం లేదు ఇప్పుడు మీరు ఏవైతే మా నియోజకవర్గంలో చేస్తున్నటువంటి వర్క్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినవి మేము బాధ్యత వహిస్తాము ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆ కాంట్రాక్టర్ గారు కూడా అతి త్వరలోనే దీన్ని మొదలు అని చెప్పి మాట ఇచ్చి నేటి వరకు కూడా మొదలు పెట్టకుండా ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు కేవలం అది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ కాంట్రాక్టర్ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది అదే కాకుండా మొన్నీ మధ్యలోనే కూడా మా ఎమ్మెల్యే గారు సమావేశమై అతి త్వరలోనే దాన్ని మొదలుపెట్టాలని చెప్పి వారికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది ఇంకోటి ముఖ్యంగా మేము కోరుతా ఉన్నాం ఏంటంటే గత పది సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంజూరు చేసినటువంటి ఎవరైతే రోడ్లు ఉన్నాయో వాటిపైన పనిచేసి పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది ఆ కాంట్రాక్టర్లకి వాటికి వచ్చే బిల్సు ఏది కొరకు మరి ఆపేసిరో మాకైతే తెలియదు మరి ఏ ఉద్దేశంతో ఆపించిరో మాకు తెలియదు గతంలో చేసిన బిల్స్ కాదు గతంలో మొన్నీ మధ్యనే మా నాయకుడు అయినటువంటి హనుమంతరావు గారు కూడా ఆ కాంట్రాక్టర్తో మాట్లాడి నువ్వు మిషన్స్ రోడ్ కాడ దించు నీకు ఒక కోటి రూపాయల బిల్లు నేను ఇప్పిస్తా అని చెప్పి మా కార్యకర్తల సమక్షంలోనే ఆ కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది కానీ ఆ కాంట్రాక్టర్ నేటి వరకు కూడా మిషన్స్ కాదు కదా ఒక నయా పైసా పని కూడా మొదలు పెట్టలేదు దయచేసి ఈరోజు మేము పత్రికాముఖంగా అందరికీ ఈ నాలుగు గ్రామాల ప్రజలను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి కొత్త వర్క్ చేయాలంటే సుమారు రెండు కొత్త వాళ్ళకి అప్పచెప్పాలంటే సుమారు రెండు సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఆ కాంట్రాక్టర్కి మేము నయానో భయానో పని మొదలుపెట్టించాలనే ఉద్దేశంతో గత మూడు నాలుగు నెలల నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము ఈ రోజు మీరు చేస్తూ ఉన్నారు మీరు చేసే దాంట్లో తప్పేం లేదు కానీ దయచేసి మీరు ఒక్కసారి మీరు విజ్ఞతతో ఆలోచించాలి ఇది ఎప్పుడు మంజూరు అయింది టెండర్ ఎప్పుడైంది ఎప్పుడు దీన్ని పని పెట్టిరు ఎందుకు ఆపేసిరు మేము వచ్చిన తర్వాతనే ఎంతో కొంత కంకర కూడా వేయించడం జరిగింది దయచేసి ఈరోజు కూడా మేము కాంట్రాక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అతి త్వరలోనే నువ్వు పని మొదలుపెట్టు మా నాయకుడు అయినటువంటి మైనంపల్లి రోహిత్ శాసనసభ్యుల ద్వారా నీకు బిల్లు ఇప్పించే బాధ్యత ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అంటే కాంట్రాక్టర్ గారు నిర్లక్ష్యం వదిలి దయచేసి కాంగ్రెస్ పార్టీని మా శాసనసభ్యుని బదనాం చేయకుండా నువ్వు ఈరోజు పని మొదలు పెట్టండి ఈరోజు కాకపోతే రేపు పని మొదలు పెట్టండి మీరు పని మొదలుపెట్టిన అతి త్వరలోనే మేము చెప్తా ఉన్నాం ఈ సమావేశం ద్వారా సభాముఖంగా పాత్రికేయుల ద్వారా మేము తెలుపుతా ఉన్నాం అతి త్వరలోనే మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా మా నాయకుడు అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ద్వారా మీకు ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఒకటి ఏంటంటే మాకు కూడా తెలుసు మేము నస్కల్ పోవాలన్నా రాంపూర్ పోవాలన్నా నందగూగురు పోవాలన్నా ఇటు నగరం పోవాలన్నా ఈ ప్రాంతం వెళ్ళాలంటే ఇబ్బందికరంగా జరుగుతుంది ఇప్పుడు ఇప్పటి సమస్య కాదది దయచేసి అక్కడ ఉన్నటువంటి రిలే చేసే విద్య ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఒక్కసారి విజ్ఞప్తితోటి ఆలోచన చేయండి అది జరుగుతున్నట్టు విషయం అటు విషయం ఇప్పటి సమస్య కాదని గత పది సంవత్సరాల నుంచి జరుగుతూ జరుగుతున్నటువంటి విషయం అది మీరు కూడా మా దగ్గర రండి మేము మా నాయకుడు అయినటువంటి హనుమంతరావు గారి దగ్గర కానీ మా శాసనసభ్యుడైనటువంటి రోహిత్ రావు గారి దగ్గరికి కానీ తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం అయ్యే విధంగా ఆలోచన చేద్దాం ప్రజలకు కావలసినటువంటి సదుపాయాలు మేము తప్పకుండా దానిపై చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే ఆ ప్రాంతంలో ఒక ఏ పార్టీలకు సంబంధం లేదు ఏదైతే అభివృద్ధి పథంలో పోతున్నటువంటి ఈ నియోజకవర్గంలో మనది మారుమూల ప్రాంతం ఈశాన్యంలో ఉన్నటువంటి నిజాంపేట మండలం ఈ ప్రాంతంపై శాసనసభ్యులు ప్రత్యేకమైన దృష్టి పెట్టిండు తప్పకుండా ఈ ప్రాంతంలో అతి త్వరలోనే అతి రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేస్తా చేయించినందుకు హామీ కూడా మేము తీసుకున్నాం శాసనసభ్యుల ద్వారా తప్పకుండా దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం جي نرسجي نرس